bjp సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు bjp రాష్ట్ర అధికార ప్రతినిధి జయప్రకాష్ నారాయణ వెల్లడించారు.
నరేంద్ర మోదీ గారిని తలుచుకుంటూ, అదేవిధంగా అక్టోబర్ 2న గాంధీ జయంతి, మనకి ఈ నెల 25వ తారీఖున దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి, ఇవన్నీ కూడా చేసుకుంటూ మనం దివ్యమైనటువంటి ఆర్కిటెక్చర్ చేసినటువంటి ఆయన మనందరూ కూడా తెలుసు, మనం చదువుకున్నాం పురాణాల్లో. ఆ రోజున హస్తినాపురాన్ని నిర్మించడం కానివ్వండి, ఇంద్రప్రస్థని నిర్మించడం. నరేంద్ర మోదీ గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ సేవా పక్వాడ పేరుతోటి భారీ ఎత్తున దేశవ్యాప్తంగా కూడా అనేక సేవా కార్యక్రమాలను ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్రం వరకు చూసినట్లయితే యువమోర్చా ఆధ్వర్యంలో ఇవాళ జరుగుతున్నటువంటి బ్లడ్ డొనేషన్ క్యాంప్ కావచ్చు, అదేవిధంగా నరేంద్ర మోదీ గారి యొక్క ఫోటో ఎగ్జిబిషన్ కావచ్చు, అదేవిధంగా ఎవరైతే నరేంద్ర మోదీ గారి ద్వారా కేంద్ర ప్రభుత్వం ద్వారా బెనిఫిట్ పొందారో వాళ్ళందరినీ కూడా సత్కరించేటటువంటి కార్యక్రమం కావచ్చు, ఇలా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ దీంతో పాటుగా మనందరికీ కూడా దైవ శిల్పిగా చెప్పుకునేటటువంటి విశ్వకర్మ జయంతి సందర్భంగా ఏదైతే 18 వృత్తులకు సంబంధించినటువంటి చేతి వృత్తుల వాళ్ళు ఉన్నారో వారందరినీ కూడా సన్మానించుకోవటం, వారందరికీ కూడా నరేంద్ర మోదీ గారు ఏం చేశారు అనేది చెప్తూ వారందరూ కూడా గత సంవత్సర కాలంగా లబ్ధి పొందుతున్నటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేస్తూ నరేంద్ర మోదీ గారిని, భారతీయ జనతా పార్టీని ఆదరించమని చెప్పి దీంతో పాటుగా జరుగుతున్న సభ్యత కార్యక్రమాలను కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ యావత్ దేశం కూడా ఒక పండుగ వాతావరణంలో సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా ఆనందదాయకం. జనరల్గా ఒక రాజకీయ నాయకుడికి పుట్టినరోజు అంటే ఏదో కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు నా పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునివ్వడంతో ఈరోజు ఉదయం నుంచి కూడా అమరావతి నగరం ఏదైతే ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో శంకుస్థాపన చేసే ప్రాంతంలో దేశంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని హోమ కార్యక్రమం నిర్వహించి అక్కడి నుంచి కూడా అన్నదాన కార్యక్రమాలు చేసుకుంటూ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు నిర్వహించుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ వారం రోజులు కూడా చెట్లు నాటే కార్యక్రమం, బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, అలానే వృద్ధుల ఆశ్రమాలు పరిశీలించడం, ఎస్సీ ఎస్టీ ఆశ్రమాలు పరిశీలించడం, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ అక్టోబర్ 2వ తారీఖున ఈ యొక్క స్వచ్ఛ భారత్ పేరుతో దేశ నాయకుల విగ్రహాలన్నీ కూడా కడుగుతూ అన్ని హాస్టల్స్ దేవాలయాలను కూడా శుభ్రపరుస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహించడం కూడా మాకు ఆనందంగా ఉంది. అందరూ కూడా సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఈ భారతీయ జనతా పార్టీ సభ్యత్వంలో కూడా చేరాలని, అలానే విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మ యోజన ద్వారా 18 రకాల చేతి వృత్తుల వారిని వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు అనేక కార్యక్రమాలు నిర్వహించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి పావలా వడ్డీకే రుణం ఇప్పించి వాళ్ళ సొంత షాపులు పెట్టుకునే చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది.